ఇంకా.
నమస్తే. ఈరోజు నేను ఉడత కథ ఉడత తెలివి కథ చెప్తాను.
రారా నీనురా నీతు నీతు అని బంగారు.
అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఒక ఉడత ఉంది. ఒకరోజు చెంగు చెంగున ఒక కొమ్మ నుంచి వేరే కొమ్మకి ఆడుకుంటూ ఉండింది. అప్పుడే పట్టు తప్పి చెట్టు కింద ఉన్న తోడే తోడేలు మీద పడింది. అప్పుడు తోడేలు మంచి బుద్ధితో ఉండింది. అప్పుడు ఉడత చెప్పి జాలితో అడిగింది, ప్లీజ్ నన్ను వదిలేసేసే అని అడిగి అడిగింది. అప్పుడు తోడేలు చెప్పింది, నిన్ను నేను వదిలేస్తాను, నా ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్తే నేను వదిలేస్తాను అనింది. అప్పుడు ఉడత చెప్పింది, నే నేను నీ ప్రశ్నకి సమాధానం చెప్తాను, ఫస్ట్ నన్ను వదిలేసే, నా నడుము నొప్పి పెడుతుంది అనింది ఉడత. అప్పుడే తోడేలు వదిలేసేసింది. అప్పుడు ఉడత ఫాస్ట్గా చెట్టు చెట్టు మీదకి ఎక్కి తర్వాత చెప్పింది, నువ్వు చాలా అమాయక అమాయకుల జంతువులని చంపి తింటావు, నీ పాపం నీకే తగిలింది. నే ఉడతలు అట్లా చెయ్యరు, నే మేము చాలా అమాయకుల వాళ్ళమి, అందుకు నువ్వు ఎప్పుడు బాధపడుతూ ఉంటావు అనింది ఉడత. అప్పుడు తోడేలు ఆలోచనలో పడింది. Bye bye. Like, share, comment, subscribe.